Hi friends, మీరు ఈ మెషిన్ కొని సర్వీస్ ఇవ్వచ్చు. ఇది ఏంటి అంటే మీకు wall printing machine. చూడండి, మనకి నచ్చిన ఫోటో ఏదైనా సరే, ఎటువంటిదైనా సరే, అంటే ఇప్పుడు ఇంట్లో పిల్లల ఫోటో కావచ్చు, లేకపోతే వాళ్ళ పూర్వీకులు పెద్దల ఫోటో కావచ్చు, లేకపోతే సినిమా హీరోస్, లేకపోతే ఇటువంటిది చూడండి, ఈ సింహం బొమ్మ కావచ్చు, ఏదైనా, లేకపోతే పిల్లలకు నచ్చిన కార్టూన్ క్యారెక్టర్స్ కావచ్చు, ఏదైనా కూడా మనము ఈ విధంగా ఇంటి గోడల మీద ప్రింట్ చేసుకోవచ్చు అన్నమాట చక్కగా. సో డెకరేషన్ నెక్స్ట్ మీకు షాప్స్ ఏవైనా ఓపెన్ అవుతుంది అనుకోండి, వాళ్ళకి సంబంధించిన షాప్ సంబంధించిన లోగో కావచ్చు, లేకపోతే వాళ్ళ షాప్ సంబంధించి ఏదైనా డిజైన్, ఇంటీరియర్ డిజైన్ వాళ్ళు కోరుకున్న డిజైన్ కావచ్చు, మనము వాళ్ళ గోడలకి ప్రింట్ చేసి ఇవ్వచ్చు అనమాట. అంటే ఫ్లాట్ సర్ఫేస్ ఏదైనా పర్వాలేదు, ఇది వెర్టికల్ ప్రింటింగ్ మిషన్ అనమాట. వాళ్ళు ఏ స్క్వేర్ లెంగ్త్ కావాలంటున్నారో ఆ స్క్వేర్ మీటర్కి మనము వాళ్ళు బిఫోర్ చెప్తే దానికి తగ్గట్టు మనము రేట్ అనేది ఫిక్స్ చేసి చెప్పొచ్చు. ఇది గోడల మీద మాత్రమే కాదండి, మీకు వుడ్ కావచ్చు, లేకపోతే వుడ్ కావచ్చు, గ్లాస్ కావచ్చు, దేనిపైనైనా కూడా ఈ విధంగా మనకి డిజైన్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో పెయింటింగ్తో పని లేదు, మీరు ఒక పెద్ద వుడ్ మీకు ప్లైవుడ్ మీద కూడా వాళ్ళకి కావాల్సిన డిజైన్ వేసి కూడా ఇవ్వచ్చు. వాళ్ళకి నచ్చిన దేవుడు ఫోటో కావచ్చు, ఏదైనా సరే మనం వాళ్ళ ఇంట్లో మనం ప్రింట్ చేయొచ్చు. ఇటువంటి మెషిన్ ఒకటి పెట్టుకొని మీరు యాడ్ ఇస్తే చాలు, సోషల్ మీడియా ద్వారా, మీరు యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా జస్ట్ డెమో, అంటే మీరు ఏదో ఒక ఇంట్లో ఈ విధంగా చేస్తారు కదా, జస్ట్ ఆ డెమో చూపిస్తే చాలు, మీకు ఆటోమేటిక్గా ఫోన్స్ అనేది వస్తాయి. మీ ప్రాంతంలోనే, ఇది విలేజ్లో కూడా సెట్ అవుతుంది. ఎవరు సొంత ఇల్లు పెట్టుకొని ఉన్నా, వాళ్ళకి షాప్ డిజైన్ చేయాలన్నా, దేనికైనా సరే, వాళ్ళు ఎటువంటి ఆఫీస్ పెట్టుకున్నా కూడా దానికి కూడా డిజైన్ చేయొచ్చు అనమాట. ఎవరైనా కాల్ చేస్తారు, వాళ్ళకి ఏం ఫోటో కావాలి, వాళ్ళ ఫోటో అయినా కూడా పర్వాలేదు, మనం ప్రింట్ చేసేయచ్చు. దీనికి ఈ పెయింట్ పోతుందా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇది దీనికి మినిమం ఒక 5-6 ఏళ్ళు గ్యారంటీ ఇస్తారన్నమాట, ఈ ఇంక్ అనేది పోకుండా ఫేడ్ అవ్వకుండా ఉండడానికి. సో కనుక ఎక్సలెంట్ బిజినెస్ అనేది చెప్పొచ్చు. ఓకేనా? దీంట్లో కూడా చిన్న చిన్న, అంటే మీకు ఈ మెషిన్ కాస్ట్ చూసుకుంటే ఈ మెషిన్ కాస్ట్ మొత్తాన్ని ఒక సంవత్సరంలోనే రిటర్న్ వచ్చేసేటట్టు ఉంటుంది. మీరు సిటీలో కానీ ఇటువంటి బిజినెస్ స్టార్ట్ చేస్తే ఒక సంవత్సరంలోనే రిటర్న్ వచ్చేస్తుంది అనమాట, అంత ప్రాఫిట్. సో చక్కగా ఒకవేళ మీ దగ్గర అమౌంట్ ఉంటే 2 మిషన్ పెట్టుకొని కూడా మీరు ఒక సిటీలో ఈ రన్ చేయొచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటిని, ఇల్లు కడుతున్నారు అనుకోండి, లోపల ఇంటీరియర్ అంటే వాళ్ళకి నచ్చిన దేవుడు ఫోటో కావచ్చు, లేకపోతే ఇటువంటి మంచి సీనరీస్ కావచ్చు, లేకపోతే వాళ్ళ పూర్వీకుల ఫోటో ఉంటుంది, వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఫోటోలు, ఇలా రకరకాలు ఏదో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. నెక్స్ట్ షాప్ ఓపెనింగ్స్ ఉంటాయి కదా, ఆటోమేటిక్గా ఒక షాప్ డిజైన్ చేసామంటే చాలు, ఆ షాప్కి వచ్చిన వాళ్ళు, ఆ ఆఫీస్కి వచ్చిన వాళ్ళు అవి చూసి ఇది ఎవరు డిజైన్ చేశారు, ఇటువంటిది మాకు కూడా కావాలని చెప్తారు ఆటోమేటిక్గా. సో మెల్లగా మౌత్ పబ్లిసిటీ అనమాట. సర్వీస్ అందిస్తే చాలు, మీరు మెషిన్ పెట్టుకొని చక్కగా మీ ఖర్చు ఏంటి, ఆ ఇంక్ మాత్రమే ఖర్చు అనమాట.
ఇంకా కరెంట్ అనేది అక్కడే తీసుకుంటాము, ఏ షాప్కి వెళ్తే అక్కడ. ఈ మిషన్ కాస్ట్ చూసుకుంటే మీకు 7 లక్షల దాకా ఉంది. మీకు ఆన్లైన్లో చూడండి, దొరుకుతుంది. మంచి బిజినెస్ ఐడియా, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.